అడిగింది, మీరు అడిగితే కదా. ఇప్పుడు నేను అడిగితే ఏమంటారంటే ఈ ఎమ్మెల్యే ఎప్పుడు డిమాండ్ పెడతాడు అంటారు. పబ్లిక్ వాయిస్ నేను వినిపించాలి. ఓకే, ఆల్ the best. ఖచ్చితంగా నువ్వు ఏం అడిగినావో దాన్ని I will get it back to Chittoor.
దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం సార్. కొంతమంది బేసిక్ గా ఫైనాన్షియల్ గా లేకుండా బయట వెళ్ళి ఏ పాత్ బాగుంటుంది, ఏ అకాడమిక్ బాగుంటుంది, కొంతమంది సరిగ్గా చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది సరిగ్గా చెప్పని వాళ్ళు ఉంటారు సార్. సో మాకు స్కిల్స్ కావాలి, అది బేసిక్ డిగ్రీ నుంచి అన్నా కావాలి సార్. అంటే వాళ్ళు టీచర్స్ ఎలా ఉండాలంటే ప్రతిదీ పిన్ టు పిన్ అర్థమయ్యే వేలో చెప్పాలి సార్. అప్పుడే మేము ట్రైన్ అయ్యి మాకు ఎలా నేర్చుకోవాలి, ఎలా బిల్డ్ అవ్వాలి, ఎలా సెటిల్ అవ్వాలని తెలుస్తుంది సార్. సార్ ఎడ్యుకేషన్ పార్ట్ మాకు కావాలి సార్ కంప్లీట్ గా.
Yes, thank you, thank you, thank you, thank you.
కాకపోతే ఇంతవరకు జాబ్ ఆపర్చునిటీ అనేసి ఒక ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ రావడం ఫస్ట్ టైం చూస్తున్నాను sir. Thank you so much sir.
Okay,
Office నుంచి కాల్ చేసి మేడం మీకు ఇంటర్వ్యూ ఉంది, రేపు రండి మేడం అనేసి నిన్న ఈవినింగ్ కాల్ చేసి చెప్పడము, మేము ఇక్కడికి వచ్చి సెలెక్ట్ అయ్యామనేసరికి మాకు చాలా నిజంగానే సంతోషంగా ఉంది సార్. అది కూడా మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అనేది ఇంతవరకు ఎవ్వరు చేయలేదు సార్, ఏ లీడర్ కూడా చేయలేదు sir.
so
Hats off for you sir.
thank you. మీరు ఎక్కడ స్టడీడ్?
నిజంగానే సార్ నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివాను సార్, కంప్లీట్ చేశాను.
ఎక్కడ? Which school? Which
నేను కాలేజ్ లో వచ్చి ఓపెన్ గానే చేస్తాను. కాకపోతే నాకు పెళ్ళయి ముగ్గురు పిల్లలు ఉన్నారు. నేను suffering for job, searching for anything.
Me husband ఏం చేస్తారు?
ఆయన లేరు సార్. నేను ఒంటరిగానే నా పిల్లల్ని పోషించుకుంటూ నేను ఒంటరిగానే ఉన్నాను.
లేరు అంటే?
వదిలేసి వెళ్ళిపోయారు.
ఓకే.
అయినా కూడా నేను ఒంటరిగానే నా పిల్లల్ని మా అమ్మతో పాటు నేను సాకుకుంటూ
ఏ కంపెనీ సెలెక్ట్ చేసింది ఇప్పుడు మిమ్మల్ని?
టాటా సెలెక్ట్ చేసింది sir. Thank you so much.
Tata electronics. మీరే నా ఇంటర్వ్యూ చేసింది? ఎస్. ఇటువంటి వారిని మీరు ప్రోత్సహించినందుకు నా నుండి ఎప్పుడు మీకు కూడా ఎనీ సపోర్ట్. ఎందుకంటే she said ముగ్గురు పిల్లలు, భర్త వదిలేసిపోయినా ధైర్యంగా వచ్చి జాబ్ చేసి వాళ్ళని చదివిపించుకొని కాపాడుకోవాలనే ఇంటెన్షన్ ఉంది. ఆల్ the best అమ్మా. నీకు కూడా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ప్లీజ్ మన ఆఫీస్కి రెస్పాండ్ అవ్వండి. మీకు ఎప్పుడు ఏం కావాలన్నా I will be there.
Thank you so much. Thank you so much sir. నిజంగానే నాకు ఈ ఆఫర్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir.
Yes అమ్మా, ఆల్ the best తల్లి. అవునా, ఎక్కడ? Okay, very good, very good. Then why are you afraid? కాదు, it was changed. ఒకప్పుడు అమ్మాయి ఏమన్నా మాట్లాడాలంటే ఫీల్ అవ్వాలి. Today you have a right. చిత్తూరుకి మీరు ఏం కావాలి అనే మీ కోరికను చెప్తే నేను మా ముఖ్యమంత్రికి చెప్పి ఆ కోరికను తీర్చుకుంటాను. మీకు అందరికి షుగర్ ఫ్యాక్టరీ ఐడియా ఉందా? డెఫినెట్గా షుగర్ ఫ్యాక్టరీని I'm going to convert for IT hub. నేను అమెరికాలో నా స్నేహితులతో మాట్లాడుతున్నా, బెంగళూరులో నాకున్న పరిచయం పైన అందరితో మాట్లాడుతున్నా, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోకపోయిందా. We need Chennai and Bengaluru near by ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్ కరోనాలో చేసినప్పుడు there was a good result. మీరు నాకు ఇక్కడ ఒక చిన్నపాటి అవకాశం ఇవ్వాలి అని అడిగా. మీరందరూ అడిగితే నేను ఇంకా గట్టిగా అడుగుతా. మీరు ఏం అడుగుతారు నాకు తెలియకపోతే నేను ఎట్ట అడిగేది? ప్రజలు అడిగినా అడగకపోయినా రోడ్ డెవలప్ చేస్తున్నా, రోడ్ వైడనింగ్ చేస్తున్నా, ట్రాఫిక్ని ఐడియా మైండ్లో పెట్టుకొని I'm doing all 4 roads. Chennai నుండి వచ్చి త్రూ కలెక్టరేట్ చిత్తూరుకు వచ్చినా it is going to be a very good road. Bengaluru నుండి మీరు ఇరువారం మీదుగా వస్తా ఉంటే now I started road widening with the centre lightening. Santhapeta 3 days back we have started lightening. Murakambattu Tirupati anyhow it was widened and lighting ఉంది. కొంగారెడ్డిపల్లి కూడా సమ్ కేసెస్ వచ్చింది, అంటే కొందరు స్టే తెచ్చారు పోయి రోడ్ వైడన్ చేయకూడదు అని. డెఫినెట్గా ఎవరు చేయకూడదు అంటారో అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఈ రోడ్డు కూడా అప్ టు తానా చేయబోతారు. So all 4 roads entering to Chittoor is going to be a very good lighting. వీటన్నిటితో పాటు మా యువతకి ఉద్యోగాలు వస్తాయి కదా ఇక్కడే ఉండి దీన్నంతా ఎంజాయ్ చేయడానికి.
నాకు
డెఫినెట్గా అదే చెప్పేది. ఇప్పుడు నీ వీడియో మా నారా లోకేష్ గారు చూస్తారు, అందుకని మిమ్మల్ని మాట్లాడమంటా ఉండేది. అర్థమైనా? మీ వాయిస్ నా త్రూ ఇన్స్టా, వాట్సాప్, ఫేస్బుక్లో they are going to see. మా చిత్తూరు యువత మా ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని మీరు డిమాండ్ చేసి అడగాలి, సార్ మా చిత్తూరుకి ఇది కావాలి అంటే కదా వాళ్ళు చూసి at least they will think.
Sir
ఇప్పుడు నేను యాజ్ ఎమ్మెల్యేగా ఎప్పుడు అడిగి
అడుగుతున్నారు కాబట్టి కొంచెం కాల్ చేయండి.
కాదమ్మా, నేను I'm a voice of Chittoor in assembly, but me voice కూడా వినిపిస్తే కదా దీన్నంతా నేను ఫార్వర్డ్ చేసి చూడు మా యువత జాబ్కి వచ్చినప్పుడు వాళ్ళు ఈ డిమాండ్ పెట్టారని నేను చెప్పాలి కదా. నాకంటే మీలాంటి వాళ్ళు అడిగితే ఇంకా మా ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ అవుతారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఫాస్ట్ రియాక్ట్ అవుతారు. కాబట్టి మీరు you want to say something to chief minister and our IT minister, చెప్పండి మీ కోరికని.
Need employment sir.
We need IT company in Chittoor because of metropolitan cities of Bangalore and Chennai was near to our Chittoor. So we don't have any industry and employment. So we are all going to Bangalore and Chennai, that we are not required. మాకు మా ఎమ్మెల్యే గారు డిమాండ్గా అన్నీ చేస్తున్నారు, త్రూ IT వస్తే కూడా we are happy అని చెప్తే ఈ వీడియోని కన్వర్ట్ చేస్తాను. అలా మీరు ఎవరైనా ఒక నలుగురు లేచి మాట్లాడితే మీ video will be the opportunity for future.
Sir, ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి చిత్తూరులోనే ఉన్నాను, అన్ని చూసాను. కానీ ఇప్పుడు దా డెవలప్మెంట్ అవుతుంది. ఇంతకుముందు అంటే అసలు రోడ్లే లేవు, సైకిల్ లేదు, లైటింగ్ అంతా తక్కువ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ. కానీ నేనేమని చూస్తానంటే చిన్నప్పటి నుంచి నాకు ఒక ఆశ యూనివర్సిటీలో చేరాలి. కానీ యూనివర్సిటీ అంటే తిరుపతికి వెళ్ళాలా, లేదంటే హైదరాబాద్కి వెళ్ళాలా, డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళాలి. కానీ చిత్తూరులోనే ఉంటేనే యూనివర్సిటీ బాగుంటుంది. ఇక్కడే మనము సీట్ చేసుకొని మనం ఇక్కడే ఉంటాము. ట్రై చేసాం, కానీ ఇప్పుడు వచ్చినాక మీరు వచ్చినాక యూనివర్సిటీ అనేది వచ్చింది. కానీ ఇంకా రీసెర్చ్ సైన్స్ అండ్ మెడికల్స్ మీద ఇన్స్టిట్యూట్ వస్తే ఇంకా బాగుంటుంది.
ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ డెఫినెట్గా పీవీకేఎన్కి వస్తుంది.
Okay sir. Okay sir.
ఇద్దరు ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టడానికి కూడా ఆల్రెడీ అప్లికేషన్స్ వచ్చాయి. మీరు ఊహించినా ఊహించకపోయినా రాబోయే 1-1.5 year
Okay sir.
1, 2, 3 SV set కూడా 100% యూనివర్సిటీ చేస్తున్నాం.
Thank you sir.
మీ శ్రీనివాస్ ఢిల్లీలో అదే పనిగా నెలగా తిరుగుతున్నాడు. నేను ఎక్కడెక్కడ చెప్పాను అక్కడ ఫైల్ ఎత్తుకొని పోతున్నాడు.
Okay sir.
SV set కూడా it is going to be a university.
Sir, ఇంకొకటి చాలా మందికి డిగ్రీ అయిపోతున్నది, బీటెక్ కంప్లీట్ అయిపోతుంది, కానీ జాబ్స్ లేవు. ఎందువల్ల అంటే ఏఐ మీద, అంటే ఫ్యూచర్ లో ఏఐ కావాలా, కాకపోతే ఇప్పుడు వచ్చి సిఎస్సి వాళ్ళు AI, machine learning, deep learning అని చూసుకుంటారు. కానీ అందరికీ మనకి ఏఐ కోర్సెస్ వాళ్ళకి కానీ మనం ఇచ్చినా అంటే ఇంకా బాగుంటుంది కదా సార్.
లేదా డెఫినెట్గా దాన్నే మరొక 1 మంత్ తర్వాత ఆల్ కాలేజెస్ ఏఐ కానీ క్వాంటమ్ కానీ ఇప్పుడిప్పుడు వచ్చినాయి మన ఇండియాకి. ఏది వచ్చినా ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేస్తారు. అది వైజాగ్లో స్టార్ట్ అయింది. నేనేమంటానంటే వైజాగ్ అటు అయింది, ఇటు చిత్తూరు కూడా it is a border for two state. మనకి ఇక్కడ నుండి 2 hours Bengaluru, 2 hours Chennai. Bullet train వస్తుంది, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వచ్చినాయి, ఎక్స్ప్రెస్ హైవేస్ వచ్చినాయి, అన్నీ ఉన్నాయి. కుప్పంలో ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది, తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, కడప ఎయిర్పోర్ట్ ఉంది, అనంతపురం ఉంది, బెంగళూరు ఉంది. మనకు అన్నీ కూడా 2-3 3 అవర్స్ రేడియస్లో we can fly to any international. So మనం already infrastructure of our district బాగుంది, కాన్స్టిట్యుయెన్సీ బాగలే, అది ల్యాక్ ఆఫ్ లీడర్షిప్స్. ఇప్పుడు మీకు ఒక మంచి లీడర్ ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా రానున్న ఈ 3-3.5 ఇయర్లో నన్ను నేను ప్రూవ్ చేసుకొని I will come for next voting అడిగి.
ఓకే సార్. అండ్ ఇంకొకటి ఏం సార్, చిన్న ఆశ, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది కానీ ఏదైనా క్రిటికల్ కేసెస్ వస్తే బయట తిరుపతికి లేదంటే వేలూరుకి రెఫర్ చేయాల్సి వస్తుంది. అదే మన చిత్తూరులో 24 hours ఉంది. ప్లస్ అక్కడ ఇక్కడ రిఫర్ చేయకుండా మనకే అంటే ఒక ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ మనమే పెట్టుకుంటే మనం ఎక్కడికి
అది కూడా చెప్తా, మీరు అడిగితే నేను ఆన్సర్ చెప్తానని కాదు. I met Pratap Reddy, he is from Aragonda.
Yes sir.
ఆయనకి చెప్పాను, సార్ ప్రతాప్ రెడ్డి గారు, మీరు చిత్తూరు అంటే చంద్రబాబు నాయుడు అంటారు పొలిటికల్గా. అమర్ రాజా బ్యాటరీస్ ఈరోజు వరల్డ్ నెంబర్ 1 అమరాన్ బ్యాటరీ. తర్వాత ఎవరైనా ఉండారు అంటే అపోలో అరగొండ, మీరు ప్రతాప్ రెడ్డి గారు. మీరు కూడా చిత్తూరు హాస్పిటల్ని అద్భుతంగా తయారు చేయమని రిక్వెస్ట్ చేశారు.
Okay sir.
వారు ఏదో కొద్ది టైం అడిగారు, అర్థమైనా? నేను లేని పక్షంలో అంటే 10-15 ఇయర్స్ బ్యాక్ దాన్ని లీజుకి ఇచ్చారు ప్రభుత్వం. నేను ఇప్పుడు డిమాండ్ చేయొచ్చు, లేదా మీరు చెప్పినట్టు గొడవ చేయొచ్చు. గొడవ చేయడానికి Apollo hospitals are with our family, కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారి కోపం వస్తుంది. అంటే ఎందుకు చెప్తానంటే they are our family members. ఇప్పుడు మనమంతా కలిసి ఉన్నాం. నేను పోయి అపోలోలో గొడవ చేస్తుంటే ఎవరికి పోతుంది కంప్లైంట్? సో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, బట్ రిక్వెస్ట్ కూడా కొంచెం టైమే, 1 time, 2 time, 3 time, fourth time demand, fifth time గొడవే చేస్తా. ఎందుకంటే మీరు అడిగినట్టు ప్రజలకి మంచి జరగాలి కాబట్టి it takes time. డెఫినెట్గా వాళ్ళు చేయకపోయినా వేరే ఎవరైతే యూనివర్సిటీ పర్మిషన్కి వస్తున్నారో ఆ స్కూల్కి దాన్ని టేకప్ చేసేస్తాం, ఆ యూనివర్సిటీకి. అర్థమైన? డెఫినెట్గా మన గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా వీళ్ళు చేయకపోయినా సిఎస్ఆర్ కింద నేను వేరే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఇది హెడ్ క్వార్టర్స్. హెడ్ క్వార్టర్స్లో కరెక్ట్ అయిన హాస్పిటల్ ఉంటే ఒక అట్లీస్ట్ 30-35 మండల్ పీపుల్కి it will help out. కొన్ని పొలిటికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఫస్ట్ ఛాన్స్ ఇచ్చినాం. If they correct, I'm correct. If they are bad, I'm bad.
Definite. Thank you.
Okay, sir. My name is Dawood and I'm from Chittoor. First of all, thank you for developing Chittoor.
Chittoor. Yes.
So I would like to shake your hand once.
Yeah, thank you.
Thank you so much, sir.
Yes.
So I need in Chittoor career development programs.
Yes, definite.
Career development. So ప్రతి స్కూల్ నుంచి కాలేజ్లో అండ్ ప్రతి ఒక్క దాంట్లో సో కెరీర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అయితే కావాలి సార్. సో ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కి నెక్స్ట్ ఏంటి అనేది చెప్పకుండా చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి, సో మనం ఏ పాత్లో వెళ్ళాలి, ఇది చదివిన తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు సార్. కొంతమంది తెలుసు అంటే కూడా అది వాళ్ళ వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోతారు. తెలియని వాళ్ళే ఇక్కడ చాలా మంది సర్వే అవుతున్నారు. కెరీర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కావాలి సార్. నెక్స్ట్ ఏంటి అనేది సో వాళ్ళ స్కిల్స్ కానీ ఏదైనా సరే సో వాళ్ళకి ట్రైన్ ఇచ్చేలాగైతే ఇది మన స్కూల్లో కాలేజెస్ లో కావాలి. అండ్ ఆఫ్టర్ that employment సంబంధించి సో మనకి ఇక్కడ చిత్తూరుని ఎలాగైతే ఇప్పుడు చూడండి, చిత్తూరు జిల్లాలో తిరుపతి అనేది కొంచెం చాలా ఫేమస్ అయిపోతుంది. సో ఫర్ that ఇక్కడ మనకు చిత్తూరు జిల్లాలో చిత్తూరుని మీరు ఇక్కడ బ్రాండ్ అయితే క్రియేట్ చేస్తున్నారు. సో అది మనకి చాలా బాగా కావాలి. And like this Praja Darbar and employment అనేది మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ కెరీర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం వల్ల సో మనకు కొంచెం చాలా మంది వాళ్ళ స్కిల్స్ అయితే ఇంప్రూవ్ చేసుకుంటారు. ఫర్ this మనకి ఇక్కడ IT services కానీ ఎంఎన్సి కంపెనీస్ కానీ సో మనకి కావాలి సార్. సో
డెఫినెట్గా దావత్, నువ్వు ఏమైతే చెప్పావో నేను వాటన్నిటిపైన కూడా వర్కౌట్ చేస్తున్నా. యాక్చువల్గా నా ఇంటెన్షన్ ఏమంటే, ఇక్కడ చదువుకుంటున్నారు, చదువు అయిపోతేనే జాబ్స్ అని చెప్పి అందరూ బయటకు మూవ్ అవుతున్నారు. అక్కడ పోయినాక చదువు ఉంది కానీ how to behave, వాళ్ళ స్కిల్స్లో కొన్ని వీక్నెసెస్ ఉన్నాయంటే ఫైనాన్షియల్గా కావచ్చు. ఇప్పుడు కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళకి ఈజీగా opportunities, the way how they spoke, వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళ ట్రైనీస్ కావచ్చు, ఫలానా స్కూల్లో చదివిన వాళ్ళకి డైరెక్ట్గా ఇది దొరుకుతుంది. మన చిత్తూరులో అది చాలా తక్కువ ఉంది నువ్వు చెప్పినట్టు. దాన్నే చేయడానికి నేను పీసీఆర్ని మళ్ళీ డెవలప్ చేయాలనుకుంటున్నా. It is iconic place. 165 years back దాన్ని కట్టారు ఇంగ్లీష్ వాళ్ళు. అయితే ఇప్పుడు బాగా చెట్లు మర్చిపోయింది, 100 ఇయర్స్ అయిపోయింది, 100 ఇయర్స్ అయిపోయిన బిల్డింగ్స్ స్ట్రెంథనింగ్ ఉండదు అని ఒక అన్సెక్యూర్డ్ నాలెడ్జ్తో they are discussing. 1000 years of మసీదులు కావచ్చు, 1000 ఇయర్స్ ఆఫ్ టెంపుల్స్ కావచ్చు, 1000 ఇయర్స్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చాలా గోవా చర్చ్ ఉంది. It is around 600 years. ఏముంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ 600 ఇయర్స్ ఉండడానికి? Also built by English. ఇది కట్టింది కూడా ఇంగ్లీష్ వాళ్ళే. The pillars, మీరు పీసీఆర్ ఎవరైనా చూసారా?
ఇప్పుడు పీసీఆర్ని నేను I will have a video photos. After 6 months మళ్ళీ మీరు పీసీఆర్ని చూడండి, it will be a white house. నా యాటిట్యూడ్, నా అంబిషన్ కూడా not education only. Education is not important to a student or a children. ఇన్ఫ్రాతో పాటు they need some quality of dress sense కావచ్చు, వాళ్ళ లాంగ్వేజ్ కావచ్చు, and how they
They have
move forward to the కంపెనీస్లో పోయినప్పుడు కూడా ఇవన్నీ చూస్తారు.
culture అనేది ఎలా ఉండాలి?
ఈ కల్చర్ నేర్పించడానికి మీరు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ తెచ్చి పీవీకేఎన్ యూటిలైజ్ చేయాలనే ఆలోచన.